చేస్తాం. దాని మీద ఒక టీం తిప్పుతున్నా. ఆల్రెడీ ఒక ఎస్ఐని, అశోక్ అనే ఎస్ఐని వదిలిపెట్టాం. ఇది అయిపోగానే ఆ టీం అంతా తిరుగుతారు, తిరిగి తీసుకొస్తాం, రిమాండ్లకు పంపిస్తాం, జైలు పోతారు.
శిక్ష కూడా పడిద్ది.
మీకు ఎక్కడా కూడా ఆ కేసులో మీకు అన్యాయం జరిగే ప్రసక్తి లేదు.
ఏం చేశారు? ఆయన ఫోన్ ఆయన జోబులో పెట్టారు.
ఎవరు?
వాళ్ళ అన్నయ్య.
ఎందుకు పెట్టారు?
ఆయన ఫోన్ ఆయన జోబులోనే ఉంది సార్.
ఏం చేస్తారు మీరు?
పాయింట్ ఆఫ్ జ్యూరిస్డిక్షన్ మనది కాదని
మీరే కారణం, ముమ్మాటికి మీరే అమ్మాయి చావు కారణం. మీ మీద కేసు పెట్టాల్సిందే, అరెస్ట్ చేయాల్సిందే మిమ్మల్ని.
వెళ్ళినట్టున్నారు, పంపించి నా దగ్గర పంపించి నేను మాట్లాడతాను.
ఇవాళ పసిబిడ్డలు, చిన్న చిన్న పసిబిడ్డలు, తల్లి లేని బిడ్డలు అయ్యారు. ఎవరు ఆదుకోవాలి వాళ్ళని? మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ప్రభుత్వ బాధ్యత గల ఆఫీసర్లు రౌడీలా వ్యవహరిస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి? పోయి ఉన్నారు ఒక ఆఫీసర్లా వ్యవహరించడం లేదు. ఎందుకని ఆ విధంగా చేస్తారు? మేము అడిగింది న్యాయం, మేము అడిగింది న్యాయం సార్. ఏదండి మాకు ఇప్పుడు ఏది ఇవ్వండి, ఇవ్వండి. మేము అఫిడవిట్ పోస్ట్ మార్టం సహకరించాం, మీరు చేయండి. తెలుసండి, తెలిసి మీరు చేసింది ఏంటండి? తెలిసి ఏం చేశారండి మీరు? మీరే, నేను మరలా చెప్తున్నా, మీరు మోసం చేశారు అంటున్నా. మీరు బలవంతంగా సంతకం పెట్టుకున్నారు అమ్మాయి చేత అంటున్నా నేను. అనుమానం ఏం లేదు, అనుమానం ఏం లేదు. మీరే బలవంతంగా సంతకం పెట్టుకున్నారు. ఆ అమ్మాయి చావుకు మీరే కారణం. మీరు ఎస్ఐ గారు ఇద్దరే కారణం. ఆ అమ్మాయి చావుకు మీరే కారణం. 100కి 100 పాళ్ళు మీరే కారణం. ఇప్పుడు కూడా ముద్దాయిని కాపాడడం ప్రయత్నం చేస్తున్నారు. అందుకే మీ డిఎస్పీ గారు వచ్చి కూడా రౌడీలా వ్యవహరిస్తున్నారు తప్ప ఒక ఆఫీసర్లా వ్యవహరించట్లేదు. మా మీద కేసులు పెడతారా? అరెస్ట్ చేస్తారా మమ్మల్ని? ఎందుకని మాట్లాడుతున్నారు?
ఎవరినైనా ఎట్లా అంటాడండి?
బాధితులు
మా తరపున అతను పోరాటానికి వచ్చాడు, అతను అంటాడు.
ఈరోజు స్టిల్
రా నెత్తురు కొట్టులతో ఉంటారు. నేను రాత్రి నెత్తురు కొట్టులతో ఉంటారు నేను.
ఏదైనా గొడవ అయితే ఇట్లా నెట్టుకుంటే తిడుతున్నారు.
దిగబడి మొత్తం స్టేషన్ దిగుతారా? దిగడే రమ్మను. అరే, ఎంత నేను సచ్చింది ఆ పిల్ల.
వినడం వినడం పోవడం కాదు. ఈ విషయం ఏంటంటే
విషయం ఏంది? వారం అయిందండి కేసు పెట్టి.
ఏంటండి?
అది రుజువు పట్టుకొచ్చారా? వారమైంది అరేంజ్మెంట్ చేసేవాడిని పట్టుకురాలే పోలీసులు. వాడిని పట్టుకొస్తే మా పిల్ల బతికేది.
లేదు.
వాడిని పట్టుకురాలేదు వాడు 8 రోజులు కేసు పెట్టి
లేదు, మా పిల్ల మా కాడికి పంపించండి.
మా పిల్ల మా పిల్లవాడు అరేంజ్మెంట్ చేసిడ్డు ఇట్టా ఇట్టా అని చేసినప్పుడు మీరు ఎందుకు పట్టాలా?
మా కాడికి పంపి మేము చేసుకుంటాం.
మీ కేసు పెట్టు ఎందుకు పట్టాలి మీరు పోలీసులు? బతికేది.
ఎంత చేసుకుంటాం మేము?
ఇదేమంటే మమ్మల్ని దెంగుతాం స్టేషన్లో. ఎందుకు దెంగుతారు వీళ్ళు? ఎస్ఐ గారు అంటుండు.
ఇప్పుడు అంటున్నారు ఎస్ఐ గారు.
ఎవడో నా కొడుకు ఎస్ఐ గారు కాదు, సిఐ గారు అంటుంది.
అంటే మా పిల్ల చచ్చిపోయి కూడా మేము
ఇప్పుడు అంటున్నాడు ఆయన సిఐ గారు
ఆ రోజు వాడు అరేంజ్మెంట్ చేసిన పట్టుకొస్తే మా పిల్ల బతికేదండి.
బతికేది.
మేము పెట్టి కూడా వరమైంది ఇక్కడ జరిగిందని చేతులు చాలా వీళ్ళు చేస్తే ఆ పిల్ల ఏం చేసింది ఇప్పుడు? నన్ను ఎవరు పట్టించుకోలేదని ముందా చచ్చిపోయింది. వీళ్ళు ఏమంటారు, ఎందుకు తేలేదంటే తెత్తం దొరకలేదు. ఎందుకు దొరకదు? మూడు పిల్లలు కూడా సాయంత్రం అయితే కొత్త బల కొడుతున్నారుగా.
వాళ్ళు ఏం మాట మాకుగా కడుపు కాలింది మా పిల్ల పోయినందుకు.
అందరికీ నమస్కారం అండి. నిన్న 8వ తేదీ ఒక వీడియో వైరల్ అయిన ఒక అమ్మాయి పాయిజన్ తీసుకుందండి. అది ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వస్తుందని ఆ అమ్మాయి ఎవరికి చెప్పకుండా తనలో తను మదనపడిందండి. తర్వాత 11వ తేదీ ఆ అమ్మాయి హెల్త్ బాగాలేదు, వాళ్ళ నాన్న వాళ్ళు హాస్పిటల్ తీసుకొచ్చి జాయిన్ చేశారు. జాయిన్ చేసి అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ ఆ అమ్మాయి చనిపోయిందండి. చనిపోయిన తర్వాత ఎమ్మెల్సీ దాని మీద కేసు రిజిస్టర్ చేశాము. దానిలో ఫస్ట్ 354C, 354D, 107 read with 34 IPC ప్రకారం కేసు రిజిస్టర్ చేశాము. తర్వాత వీళ్ళ స్టేట్మెంట్లు తీసుకున్నాము. దాని ప్రకారం IT act, అలాగే SC/ST act వస్తుంది, 306 ఆల్టర్ చేశాము. మేము కూడా ఫైల్ చేశాము. దీనిలో ఫర్దర్గా దీనిలో ఎవరైతే తప్పు చేశారో అందులో ఒక అమ్మాయిని కూడా A2 ఉంది, ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చి మా కస్టడీలోనే ఉంది. అలాగే A1 కోసం కూడా టీమ్స్ ఫామ్ చేశాము. వాళ్ళు తిరుగుతున్నారు, అతను కూడా పట్టుకొస్తాము. పట్టుకొచ్చిన తర్వాత వీళ్ళకి ఈ అమ్మాయికి న్యాయం అయితే చేస్తాము గట్టిగా. దీనిలో అందులో SC/ST case కాబట్టి డిఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ముద్దాయిల కోసం మా టీమ్స్ పోయి వాడిని కూడా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో వాడిని కూడా తీసుకొస్తాము. తీసుకొచ్చి అతను కూడా అరెస్ట్ చేసి పంపిస్తాము, వాళ్ళకి న్యాయం చేస్తాం.
స్టేషన్కి అయితే నన్ను 8వ తారీఖు సాయంత్రం పూట అమ్మాయిని తీసుకొచ్చి కంప్లైంట్ ఇచ్చాము. ఇచ్చిన రోజు కంప్లైంట్ తీసుకున్నారు, సంతకం పెట్టించుకొని మళ్ళీ కంప్లైంట్ అయితే మాకు ఫైల్ చేయలేదు. అమ్మాయి కంప్లైంట్ ఆ రోజు తీసుకొని మొత్తం చెప్పాము. అయితే మళ్ళీ తెల్లారి ఆ అమ్మాయి పార్వతి, మొగిలి పార్వతి అమ్మాయిని వాళ్ళ ఆవిడని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు వాళ్ళని ఏం చెప్పి పంపించారో మాకేం చెప్పలేదు, మాకు వివరం చెప్పలేదు. ఆ రోజు ఎందుకు పంపించామని వివరం చెప్పలేదు, పంపించారు. మేము పెట్టింది ఆ అమ్మాయి మీదే. ఆ అబ్బాయిని తర్వాత మాకు చెప్పారు, కనీసం ఒక 2-3 గంటలు సాయంత్రం కల్లా తీసుకొస్తాము అని అన్నాకు మేము అన్నాము, సరే తీసుకురండి సార్, కేసు ఫైల్ అనేది ఏదనేది మేము చెబుతాం సార్ అన్నాం. ఒక గంటలో తీసుకొని వస్తామన్నారు. ముందు తీసుకొస్తామన్నాక సార్ ఓకే సార్, మరి అలా అయితే మేము వచ్చి నాకు చెబుతాం సార్ అని చెప్పి మేము మాట్లాడాము. మాకేమీ చెప్పలేదు. ఎప్పుడు అడిగిపోయినా కానీ స్టేషన్లోకి తీసుకొస్తున్నాం పలానా షాట్ ఉన్నాడు అని చెబుతున్నారు. వాళ్ళ అన్నయ్యని తీసుకొచ్చారు. వాళ్ళ అన్నయ్యని తీసుకొచ్చి బాగా అన్నం పెట్టి కూర్చోబెడుతున్నారు, ఏం మాట్లాడలేదు.
అమ్మాయి ఆ కారణం మీదే చనిపోయింది. అమ్మాయి తిని కూడా మాకు చెప్పలేదు వాడు. పైగా సోమవారం రోజు మేము ఫోన్ చేస్తే ఇంకా ఉన్నాయి వీడియోలు పెడతానని చెప్పి మాతో చెప్పి సిమ్ము తీసేశాడు ఆ రోజు.
ఒక్క చూసి అలా మీకు చెప్పినప్పుడు ఎస్ఐ గారు చెప్పారా?
మేము చెప్పాం సార్, పలానా చాటు ఉన్నాడు, ఇది కాంటూరుపాలెంలో ఉన్నాడు అని చెప్పి ఏఎస్ఐ గారికి కూడా రిపోర్ట్ చేశాం మేము.
ఏమన్నారు?
అయితే మాట్లాడదాం ముందు కాసేపు ఆగన్నారు ఏఎస్ఐ గారికి, రవి గారికి,
ఎవరికి రిపోర్ట్ చేశారు మీరు? ఏఎస్ఐ
ఏఎస్ఐ రవి గారికి, ఎస్ఐ గారు అశోక్ గారికి కూడా చెప్పాం మేము ఆ రోజు. ఇది తర్వాత చేద్దాం మాట్లాడదాం ఇది ముందన్నారు.
ఏమన్నారు? మీరు వాళ్ళిద్దరు పట్టించుకోలేదని చెప్పి సీఏ గారు కానీ డిఎస్పీ గారు నన్ను కలిసారా?
ఎవరిని కలవలేదండి మేము. డైలీ ఎస్ఐ గారిని కలుస్తున్నా నేను, కిషోర్ గారిని డైలీ కలుస్తున్నా.
ఇవాళ ఆ అమ్మాయికి ఇద్దరు పసిబిడ్డలు ఉన్నారు.
ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు మీకు
ఇప్పుడు ఆ పసిబిడ్డల వ్యవహారం మరి ఏంది, మాకు న్యాయం ఎలా జరిగింది సార్? దాని గురించి మాట్లాడాలి మేము. ఇద్దరి మీద చర్య తీసుకోవాలా.
డిఎస్పీ గారు
ఎస్ఐ గారు మాకు కేసు ఎందుకు కట్టలేదు అనేది కూడా కావాలి మాకు. మొగిలి పార్వతిని తీసుకొచ్చి మాట్లాడి పంపించారు, మాకు ఏ వ్యవహారం చెప్పలేదు. నిన్న కట్టారు. మా అమ్మాయి చావుబతుకుల్లో ఉన్నప్పుడు వచ్చినప్పుడు వచ్చి ఆ అమ్మాయి మీద అప్పుడు కేసు కట్టారు. అప్పుడు దాకా అన్నారు ఏ ప్రూఫ్ లేకుండా మేము కట్టలేము అని చెప్పి మాట్లాడారు. ఇప్పుడు
కంప్లైంట్ ఇచ్చిన రోజు, మీరు కంప్లైంట్ ఇవ్వడానికి ఫస్ట్ రోజు వచ్చిన రోజు అమ్మాయి సంబంధించిన ఫేస్బుక్లో వీడియో కానీ ఏమైనా చూపించారా?
చూపించాం, ఎస్ఐ గారికి చూపించాం, ఇద్దరికి చూపించాను, అశోక్ గారికి చూపించాను, కిషోర్ గారికి చూపించాను, ఇద్దరికి చూపించాను నేను. డిఎస్పీ గారి కాడికి ఇందాక చూపిద్దామంటే డిఎస్పీ గారు కూడా నా కాడు ఉందిరా నేను చూశాను వద్దులే అన్నారు. మాకు ఎలా న్యాయం జరిగిద్ది?
పేరు కృష్ణ, కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి. ఈ నెల 8వ తేదీన పమిడిమర్రు గ్రామానికి సంబంధించి ఒక మాదిగ మహిళ తనని మురికిపూడి సిపోరా, అదే గ్రామానికి సంబంధించిన యాదవ్ కులానికి చెందిన గోరంట్ల నాగరాజు బలవంతంగా లొంగ తీసుకొని ఆ అమ్మాయిని నగ్నంగా వీడియోలు తీసి ఆ వీడియోలని ఫేస్బుక్లో అప్లోడ్ చేశాడని రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశాం. 8వ తారీఖున కంప్లైంట్ చేస్తే దాదాపుగా ఇప్పటికీ నిన్న 12వ తారీఖు వరకు కూడా పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అందులో భాగంగా ఆ అమ్మాయి మనస్తాపానికి చెంది అక్కడేమో ఫేస్బుక్లో వైరల్ అవుతా ఉన్నాయి నగ్న వీడియోలు, ఇక్కడేమో పోలీసులు ఎస్ఐలు నిర్లక్ష్యం వహించారు, కేసులు న్యాయం చేయకుండా ముద్దాయిని కనీసం అరెస్ట్ చేయకుండా ఈ మురికిపూడి సిపోరా నగ్న వీడియోలను వైరల్ చేస్తున్న సందర్భాల్లో ఆ అమ్మాయి ఇక్కడ పోలీసులు పట్టించుకోలేదు, అక్కడ నిందితుడేమో వైరల్ చేస్తూ ఉన్నాడు. దాంతో మనస్తాపం చెంది ఆ అమ్మాయి ఎలుకలు పేస్ట్ తిన్నది. నిన్న ఉదయం మదర్ తెరిసా హాస్పిటల్లో చేరిస్తే సాయంత్రం 3 గంటలకు చనిపోయింది. ఈ విషయంలో మేము రూరల్ ఎస్ఐ కిషోర్ గారిని, అశోక్ గారిని కలిసి మాట్లాడాము. అయితే మేము నిందితుడి మీద SC ST atrocities act 306, 34 అవన్నీ కట్టేసి అతన్ని అరెస్ట్ చేస్తా ఉన్నారు. కనీసం ఇంతవరకు ముద్దాయిని అరెస్ట్ చేయాల. మొగిలి పార్వతిని తీసుకొచ్చారు, మళ్ళీ పంపించేశారు. ఇప్పుడు ఎస్ఐ గారితో మేము మాట్లాడితే వాళ్ళు ఏం మాట్లాడారంటే, ఆమె కేసు వెనక్కి తీసుకుందని మాట్లాడారు. ఆ అమ్మాయి మీరు కేసులో న్యాయం చేయట్లేదు, నేను వెళ్ళిపోతున్నానని ఆ అమ్మాయి వెళ్ళిపోతా ఉంటే ఎస్ఐలు ఇద్దరు బలవంతం చేసి ఆ అమ్మాయి చేత సంతకం పెట్టించుకొని దాన్ని మోసం చేశారు. నిన్న ఎవరైతే మృతురాలు తమ్ముడు అన్న దగ్గర ఒక స్టేట్మెంట్ తీసుకున్నారు, తండ్రి దగ్గర ఒక స్టేట్మెంట్ తీసుకున్నారు. ఉండవయ్యా, తండ్రి దగ్గర స్టేట్మెంట్ తీసుకొని ఆ స్టేట్మెంట్లు కూడా పక్కపో.